Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో సూపర్ టేస్టీగా ఉండే రెండు రకాల హల్వా రెసిపీస్ చేసి చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి. మన ఈ రెండు హల్వాల్ని ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తినొచ్చండి. కేవలం 10 నిమిషాల్లోనే మనం వీటిని తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ రెండు రకాల హల్వాల్ని ఏ విధంగా చేసుకోవాలో మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ వచ్చేసరికి గోధుమ పిండితో చేసుకునే హల్వా. ఈ హల్వా కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పాటు మనం దీన్ని కలుపుకుంటూ వేయించుకుంటే మనకి గోధుమ పిండి అనేది వేగినప్పుడు చాలా కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను గోధుమ పిండిని ఈ కప్పుతో తీసుకున్నాను. దానిలో హాఫ్ కప్పు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత గరిటె తీసుకొని ఈ నెయ్యి మొత్తం బాగా పిండికి పట్టే విధంగా మొత్తం కలుపుకుంటూ దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మనం వేయించుకోవాలి. ఇలా మనం కలుపుతున్నప్పుడు లైట్గా కలర్ మారుతుందండి గోధుమ పిండి. అప్పటి వరకు వేయించుకోవాలి. అదేగేలోపు పక్కన స్టవ్ మీద 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. మీరు కావాలంటే అదే ప్లేస్లో పాలనైనా తీసుకోవచ్చు. ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళని తీసుకోవచ్చు. చూడండి, మనకి గోధుమ పిండి కూడా చక్కగా నేతిలో వేగిపోయి నెయ్యి కూడా కొంచెం పైకి తేలింది కదా. మరోవైపు మన వాటర్ కూడా చూడండి బాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నాయి కదా. ఈ విధంగా బాగా మరిగేంత వరకు మనం వాటర్ని వేడి చేసుకొని మనం గోధుమ పిండిలో ఈ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఏ విధంగా అయితే మైసూర్పాకులో ఆయిల్ని యాడ్ చేస్తామో అదే విధంగా ఇక్కడ గోధుమ పిండిలో వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా పాలను కూడా వేడి చేసి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పాలు లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా వాటర్తో చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ మాత్రం కంపల్సరీ పడతాయండి. ఈ విధంగా మొత్తం కొంచెం కొంచెం వాటర్ని కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా ఉన్న వాటర్ మొత్తం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. మనకి గోధుమ పిండి అనేది వెంటనే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. కొంచెం చూడండి, ఈ విధంగా స్టిక్కీగా వస్తుంది. గోధుమ పిండి కాబట్టి కొంచెం స్టిక్కీగా ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. మీకు అవసరమైతేనే యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం స్వీట్ కోసం నేను ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. బెల్లము ఒక కప్పుకి ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది.
కొంచెం యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి బెల్లం అనేది కరిగి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఇక గోధుమ పిండి మనకి స్టిక్కీగా అస్సలు ఉండదండి. మనకి నార్మల్ హల్వాలు ఏ విధంగా ఉంటాయో సేమ్ అలానే గోధుమ పిండితో చేసిన హల్వా కూడా అంతే ఉంటుందండి. చూడండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. మనకి ఇది బాగా ఉడుకుతుంది అంటే మనం వేసిన నెయ్యినంతా ఇది రిలీజ్ చేస్తుందండి. అప్పుడు మనకి బాగా ఉడికినట్టు. ఇప్పుడు దీనిలోని కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. స్వీట్ కాబట్టి స్వీట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకాస్త ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. చూడండి, మనకి ఈ హల్వా నుంచి స్లోగా నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడిప్పుడే నెయ్యి రిలీజ్ అవుతుందండి. ఇలా రిలీజ్ అవుతుంటే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. అదేవిధంగా చూడండి, ప్యాన్ నుంచి కూడా పూర్తిగా సపరేట్ అవుతుంది. ఇక మనకి హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోనికి మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే కాజుని అదేవిధంగా కిస్మిస్ని నేతిలో ఏం చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే డైరెక్ట్గా కొంచెం పిస్తాని, బాదం పప్పుని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం హల్వాలో కలిసే విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండి హల్వా అనేది రెడీ అయిపోయిందండి. నిజంగా అండి చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం శనగపిండి హల్వాని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ హల్వా కూడా చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి 1 కప్పు షుగర్ని, 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి గరిటె తీసుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ మరిగించుకోండి. చూడండి, మనకి ఈ విధంగా షుగర్ అనేది మెల్ట్ అయితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు దీనిలోనికి కొంచెం ఫ్లేవర్ కోసం 2 యాలకుల్ని ఇలా దంచి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక అరకప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దానిలోనికి 1 కప్పు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి, పంచదార 2 ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోవాలండి. ఇప్పుడు శనగపిండి మొత్తం ఈ నేతిలో కలిసే విధంగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. మనకి శనగపిండి కనుక వేగితే మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు మనం దీన్ని వేయించుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. దాని నుంచి స్లోగా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా శనగపిండి బాగా వేగి దాని నుంచి ఇలా నెయ్యి రిలీజ్ అవుతున్నప్పుడు మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న షుగర్ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ యాడ్ చేసినప్పుడు బబుల్స్గా వస్తుందండి. నెక్స్ట్ టైం నుంచి అలా రాదు. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఆ వాటర్ మొత్తం ఈ పిండిలో ఇంకిపోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మరలా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా చేయడం వలన మనకి ఈ హల్వా అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. చూడండి, వాటర్ మనకి యాడ్ చేసేకుంది మనకి హల్వా అనేది చూడండి ఎలా సాఫ్ట్గా ఉందో, ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిలో ఫైనల్గా ఉన్న వాటర్ మొత్తం యాడ్ చేస్తున్నాను. అలాగే దీనిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. స్వీట్ కాబట్టి సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి మనకి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని మరి కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి హల్వా అనేది రెడీ అవుతుంది. ఇలా పూర్తిగా ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలండి. ఇందాక మనకి కొంచెం జిల్లీలాగా ఉంది కదా, ఇప్పుడు చూడండి పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇలా వస్తే మనకి హల్వా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఫైనల్గా మీరు కావాలంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక సర్వ్ అవుట్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది.
మరి నేను చేసిన ఈ రెండు రకాల హల్వా రెసిపీస్లో మీకు నచ్చిన హల్వా రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి హల్వా రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.